జై శ్రీరామ్ అండి. ట్రంప్ వచ్చిన తర్వాత అమెరికా పరిస్థితులన్నీ మారిపోయినాయి. అంతకుముందు రోజుల్లో ఎప్పుడంటే నైంటీ ఫైవ్ టూ థౌజండ్ టైంలో అమెరికా నుంచి ఎవరన్నా ఇండియాకు వస్తున్నారు అంటే మనకు తెలిసిన వాళ్ళు ట్రంప్ వస్తే ఎంత హడావిడి జరుగుతుందో ఆ ఊర్లో కానీ వాళ్ళ ఇళ్లల్లో కానీ బంధువుల్లో కానీ హడావిడి. అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు ఇళ్ళకి వచ్చి వాళ్ళు చూడరు, వాళ్ళు అమెరికా నుంచి వచ్చారు. కానీ ఇండియాలో ఉన్న వాళ్ళు మాత్రం అమెరికా వాళ్ళు వచ్చారని చెప్పి వీళ్ళు వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళకి గిఫ్ట్లు కొనిచ్చి వాళ్ళకి మర్యాదలు చేసి వాళ్ళని గొప్పగా చూసి వాళ్ళ చేత ఆశీర్వాదం తీసుకుని మనం రావాలి. ఇంకోటి, వాళ్ళ చెప్పులు మన చెప్పులు డాలర్స్లో చూస్తారు. ఏయ్ మన డాలర్స్ చెప్పులు పక్కకు పెట్టుకోవాలి పాడైపోతాయని. ప్రతిదీ డాలర్స్తో కొలుస్తారు ఇక్కడికి వచ్చి మన ముందు. నాకైతే చిర్రెత్తుకొచ్చేదండి ఈ అమెరికా మనుషులు, అమెరికా వెళ్ళిన వాళ్ళు చూస్తే. చూడండి, డబ్బు ఉంటే చక్కగా వెళ్ళొచ్చు. నేనున్నాను, ఏడెనిమిది దేశాల పైన చూసి వచ్చాను, నాకేం అనిపించదు. ఎందుకంటే డబ్బు ఉంటే ఏ దేశమైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఆనందం సుఖం కోసం మనము మన డబ్బు ఖర్చు పెట్టుకోవడం తప్పు కాదు. కానీ మన డబ్బుని ఎదుటివాడి దగ్గర గొప్పగా వ్యక్తం చేయడం అనేది చాలా తప్పంట నేను. అది అదే అమెరికాలో వెళ్ళొచ్చిన కొంతమంది మాత్రం అన్ని డాలర్స్లో చెప్పడం, ఆఖరికి వాళ్ళు జెమ్స్ ప్యాకెట్ కిసెస్ తెచ్చినా కూడా అదొక ప్రసాదంగా, ఒక గొప్పగా, లేదా దాన్ని ఒక దొరకని వస్తువులాగా చూపించటం. అసలు అబ్బాబ్బాబ్బాబ్బా గోడ వదిలిపోయింది అనుకోండి ప్రశాంతత. నా ఇద్దరి పిల్లల్ని నేను అమెరికా వేపు కాదు కదా, అమెరికా గాలి కూడా చూపించకుండా పెంచాలనుకున్నాను, అలాగే పెంచాను. అర్థమైందా? అలాంటి మనుషులకి, అలాంటి వాతావరణానికి, అలాంటి చోటకి దూరంగా ఉంచాలనుకున్నా. ఏం పర్వాలా, మన దేశంలో ఉన్న ఆవకాయ పచ్చడి వేసుకుని తిన్నా మనశ్శాంతిగా తినచ్చు మన తిండి మనం. అంతేగాని ఎవడో మీద ఆధారపడి వాడు పొమ్మన్నప్పుడు పోయి వాడు రమ్మన్నప్పుడు వచ్చి ఇలాంటివన్నీ మనకు కుదరదు. మీ జీవితాల్లో కూడా ఇట్లా అమెరికా వాళ్ళ విషయాల్లో జరిగినాయా? జరిగితే కామెంట్లోకి వచ్చేయండి.